గత వైసీపీ ప్రభుత్వం వచ్చాక బ్రాండ్ ఏపీగా ఉన్న మన రాష్ట్రాన్ని బిల్డప్ ఏపీగా జగన్ రెడ్డి మారిస్తే తిరిగి సన్ రైజ్ ఏపీగా నేడు చంద్రబాబు నాయుడు మార్చారని పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క జూమ్ కాల్తోనే మిట్టల్ నిప్పన్ స్టీల్ కంపెనీతో మాట్లాడి రాష్ట్రానికి 1.46 లక్షల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ బాబుదని ఎమ్మెల్యే తెలియజేశారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావటం కోసం నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవటం లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 4 రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది. ఈ 4 రోజులు ఒకవైపు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులతో, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా పాల్గొని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను కార్పొరేట్ దిగ్గజాల్లో బలంగా నాటారు అని పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు అన్నారు. ప్రపంచ అత్యున్నత వాణిజ్య సంస్థల అధిపతులతో ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక భూమికను పోషించారని తెలియజేశారు.
అందుకే ఈరోజు ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు కూడా ఇక్కడికి వస్తూ మన కోసం ఆలోచిస్తూ అలాంటి వ్యక్తి ఈరోజు మనకి చాలా గర్వకారణంగా ఉంది. గత 5 సంవత్సరాల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది. పారిశ్రామిక వాడలు అంధకారంలోకి వెళ్ళిపోయి అభివృద్ధి అనేది శూన్యంలోకి వెళ్ళిపోయింది. ఈరోజు ప్రగతి రథచక్రాలకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు వస్తుంది. లోకేష్ గారిని తీసుకోండి, ఆయన రాత్రాపగులు కష్టపడి, తండ్రి కొడుకులు ఇద్దరూ రాత్రాపగులు కష్టపడి ఈ ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా డెవలప్ చేస్తే అవుతుంది, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలని చెప్తూ ఈ రోజు 20 లక్షల ఉద్యోగుల కల్పన కోసం దావోసులో ఉండి ఆయన బర్త్డే కూడా, లోకేష్ గారి బర్త్డే కూడా కుటుంబానికి దూరంగా ఉండి దావోసులో ఉండి ఈ కార్యక్రమం చేశారని అంటే చాలా ఇది అతి తక్కువ టైంలో ఇప్పటికే గడిచిన 7 మాసాల్లో సుమారుగా 5 లక్షల కోట్లు మనకి పెట్టుబడులు వచ్చాయి. 40,000 మంది 40,000 ఉద్యోగాలు మనకి ఇప్పుడు మనం సృష్టించాం. అతి తక్కువ టైంలో 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం. ప్రజలందరూ గమనిస్తున్నారు, మీడియా మిత్రులు కూడా గమనిస్తున్నారు. గత ప్రభుత్వంలో సుమారుగా వేల లక్షల ఉద్యోగాలు పోయాయి. ఇప్పుడు మనకి మళ్ళీ పెట్టుబడులు వస్తున్నాయి, మన అభివృద్ధికి ముందడుగు వేస్తున్నాం. మన వాళ్ళకి ఒకటే ఆశయం, చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ ఒకటే ఆశయం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి. అందుకే -6 డిగ్రీల్లో కూడా మీరు చూసుంటారు అందరూ దావో సభలో అందరూ జర్కినీలు అన్ని వేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు యంగ్ లాగా 73 ఇయర్స్లో యంగ్ లాగా ఆయన చూస్తే నాకే ఆశ్చర్యం. అందరూ జర్కినీలు అందరూ చలిలో ఉంటే -6 అంటే ఆయన చూడండి, ఆయన ఒంటి మీద ఏమైనా ఉందా? మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నారు అక్కడ కూడా అలానే ఉన్నారు ఆయన.